వచ్చింది. మా డాడీ పెట్టుకుంటాడు బట్టలు మా డాడీవి. ఇంకా మేము మళ్ళీ ఏమన్నా అవసరం అయితే తీసుకుని మళ్ళీ ఇది పెట్టేస్తాం. చూడు, నేను పెట్టేసి మళ్ళీ మా అమ్మకి పిలుసు. తర్వాత భక్ష్యం తినమని చెప్తుంది మా అమ్మ. తర్వాత అని చెప్పిన మా డాడీ భక్ష్యం తెచ్చిండ్రు. బయట కూడా బాగుంది. ఇక్కడ కిటికీ వేపియలే. రాత్రి మొత్తం ఇక్కడ కారు మొత్తం డస్ట్ డస్ట్ అయిపోయింది. మా డాడీ ఆడ పండుకున్నాడు. మా అన్నకి ఫీవర్ వచ్చినా కూడా ఫోన్ చూసుకుంటూ ఉన్నాడు. ఇంకో బట్టలు మొత్తం ఉప్పేసిండు. ఇది మటన్. ఇంకా నేను మాత్రం పావులు చాలా కొనుక్కొస్తున్నా. చూడండి, ఆగండి చూపిస్తున్నా. చూసారా? ఇంకొక ప్లాస్టిక్ కవర్లో పాలు, ప్లాస్టిక్వి ఇవి, స్టీల్వి దీనిలో పెట్టుకున్నాం. మీరు kcrకి సపోర్ట్ చేయండి. చూడండి, ఇవి అన్నీ ఇస్తాడన్నారు, ఇచ్చారు ఇవన్నీ. ఆగండి, kcrకి ఓటేయండి. ఎందుకంటే kcr ఇక్కడ ఇవన్నీ బొమ్మలు ఇచ్చారు కదా. ఎస్ అంటే హ్యాండ్ బ్యాగ్ అంటే it is. ఇంకా ఇక్కడ సబ్బులు, షాంపూలు, దువ్వెన, నూనె, సబ్బులు, అది సబ్బులు అంటున్నా, పౌడర్లు, ఇంకా పేస్ట్, సబ్బు, రిన్ సబ్బు, ఇంకా దోమలు వస్తే పెట్టుకోనికి ఇది. ఇంకా అవన్నీ ఇస్తారు. అందుకే kcrకి ఓటే ప్లీజ్. ఇంకా మీకు అక్కడ చూపి.